హలో అండి, ఇప్పుడు మనం వచ్చేసి శ్రీ శ్రీ వారాహి అమ్మవారి టెంపుల్ దగ్గర అయితే ఉన్నామండి. ఈ మధ్య కాలంలో ఇన్స్టాలో బాగా వైరల్ అయిన టెంపుల్ అండి. ఈ టెంపుల్ ఎక్కడ ఉందని చాలా మందికి అయితే డౌట్స్ ఉండొచ్చు. ఈ టెంపుల్ వచ్చేసి కాకినాడ దగ్గర కొవ్వూరు అనే గ్రామంలో అయితే ఈ గుడి స్థాపించబడిందండి. చాలామంది భక్తులైతే కోరికలు తీర్చే అమ్మవారు అనేసి చాలా దూరం నుంచి అయితే ఈ టెంపుల్కి అయితే వస్తున్నారండి. టెంపుల్ అయితే అస్సలు ఖాళీ లేదండి. ఈ టెంపుల్కి వెళ్ళే ముందు కాళ్ళు కడుక్కుని పసుపు అయితే రాసుకోవాలటండి ఆడవాళ్ళు, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే ఇలా కాళ్ళు కడిగి పసుపు రాసుకుని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాలటండి. నేను మా అమ్మాయి అయితే ఇలా పసుపు రాసుకుని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళామండి. టెంపుల్ వచ్చేసి సండే అసలు ఖాళీ ఉండదంటండి. చాలా మంది భక్తులు అయితే చాలా దూరం నుంచి సండే ఎక్కువ వస్తుంటారంటండి. మేము కూడా శ్రీకాకుళం నుంచి అయితే సాటర్డే అయితే బయలుదేరి సండే అయితే మేము ఈ టెంపుల్కి అయితే వచ్చామండి. చూసారు కదండి, అమ్మవారికి అయితే ఇలా దర్శనం అయితే చేసుకున్నాము మేము కుటుంబం అంతా. చూసారు కదా, అమ్మవారు అయితే మీకు కనిపిస్తున్నారండి. చాలా మంది అయితే చాలా దూరంలో ఉండి అయితే టెంపుల్కి అయితే రావాలని అనుకుంటారు. రాలేని వారు అయితే ఇలా అమ్మవారికి అయితే దండం అయితే పెట్టుకోండి. మాకైతే ఈ దర్శనం అయితే చాలా ఫ్రీగా అయితే జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.